తాజాగా జరిగిన ఎన్నికల్లో వైసీపీ నేతల్ని జనం చెప్పుతో కొట్టినా కూడా వారి బుద్ధి మాత్రం ఇప్పటికీ మారడం లేదు. కూటమిని గెలిపించి ప్రజలు తప్పు చేశారని ఇప్పటికీ 7వ తరగతి చదివిన మహా మేధావి 40 years industry Botsa చెప్తా ఉన్నాడు. ఇప్పటికీ మేము 3 రాజధానులు కట్టుబడి ఉన్నాం అన్నాడు. బొత్సకు 3 రాజధానులు కావాలట. గడిచిన 5 సంవత్సరాల్లో 3 రాజధానులు ఆల్రెడీ వచ్చేసాయి. విశాఖపట్నం రుషికొండని గుండు కొరిగి అక్కడ ప్యాలెస్ కట్టారు 500 కోట్లు ఖర్చు పెట్టి. పర్యావరణ నిబంధనలు ఏం పట్టించుకోలేదు. రేపు ఎన్జీటీ దాన్ని కూల్చివేయమని తీర్పు ఇవ్వబోతా ఉంది. ఆ తర్వాత ఈ ముడాగొడుగులందరూ దాన్ని chandrababu naidu మీద నెడతారు. ఎన్జీటీకి సరైన ఆధారాలు ఇవ్వలేదు, వాదించలేదు, సాక్ష్యాలు ఇవ్వలేదు, డిఫెన్స్ చేసుకోలేదు, అందుకే దాన్ని కూల్చివేశారని. పోలవరాన్ని ఎలాగైతే నాశనం చేసి 2 సంవత్సరాలు అసలు పనులు జరగకుండా చేసి ఆ ఎగువ కాపర్ డ్యాము, దిగువ కాపర్ డ్యాము, ఆ రింగుబండు, తర్వాత ఎత్తకం రాక్ఫిల్ డ్యాము కొట్టుకుపోయే విధంగా చేశారో, ఈ amaravati 3 రాజధానుల విషయంలో కూడా వైసీపీ నేతలు నేటికి బుద్ధి మార్చుకోవడం లేదు. మేము అధికారంలోకి వస్తే 3 రాజధానులే అంటున్నాడు బొత్స సత్యనారాయణ. ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చి అంత నెల కూడా కాలేదు, ఇంకా 5 సంవత్సరాలు ఉంది. ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో 5 సంవత్సరాల తర్వాత చూసుకోవాలి. ఈలోపు చాలా జరుగుతాయి. అవన్నీ వదిలేసి అసలు ఈడు భూమి మీద ఈడే శాశ్వతమైనట్టు, చిరంజీవి అయినట్టు, అశ్వత్థామైనట్టు, అసలు ఈడు సావు లేదన్నట్టు. ఇప్పటికే 70 ఏళ్ళు వచ్చినాయి గూ కిందకి. ఇంకా నాకు 3 రాజధానులు కావాలి, 3 రాజధానులు కట్టుబడి ఉన్నా అని చెప్తున్నాడు. అసలు ఈ రాజకీయ నేత ఎలా అయ్యాడో, మంత్రి ఎలా అయ్యాడో, వాడు చెప్పే ముక్క ఒకటి కూడా అర్థం కాక జనం ఓటేశారా, వాడి బాధ పడలేక గెలిపించారా అర్థం కావట్లేదు. గతంలో, ఇప్పుడు కాదు. ఇన్ని సంవత్సరాలు లాగిచ్చేశాడు. సరే, వాడు ఏం చేసినాడో, ఎట్టబడ్డాడో, ఆ ఉత్తరాంధ్ర ప్రజలు వాడిని నమ్మారు. 6 సార్లు గెలిపించారు, 3 సార్లు ఓడించారు. ఇంక అయిపోయింది. ఈసారి ఎన్నికలు జరిగితే 3 రాజధానులు గ్యారంటీకి తీసుకొస్తారంట. ఇప్పటికీ 40% మంది మా వెంట ఉన్నారు, 3 రాజధానులు కోరుకుంటున్నారని చెప్తున్నాడు. వైసీపీ నేతలు మారరు. ఇది బొత్స నోటి నుంచి వచ్చిన మాట కాదు. బొత్సగాడికి అంత ధైర్యం అది వచ్చింది? వైసీపీ అధినేత స్వయంగా ఫోన్ చేసి చెప్తే బొత్స ప్రెస్ మీట్ పెట్టాడు. బొత్స ఏం మాట్లాడాలో తాడేపల్లి ప్యాలెస్ నుంచి బొత్స ఫోన్కి వాట్సాప్ వెళ్ళింది. కావాలంటే అడిగి చూడండి. ఆ వాట్సాప్లో వచ్చినది మొత్తం చదువుకున్న తర్వాతనే మీడియా వాళ్ళని పిలిచారా లేదా. మేము 3 రాజధానులకు కట్టుబడి ఉన్నాం, విశాఖ పాలనా రాజధాని, amaravati శాసనాలు చేయడానికి అసెంబ్లీ, మండలి, సచివాలయం, ఇక కర్నూలు అయితే న్యాయ రాజధాని. ఇదే సాంగు, ఇదే పాట పాడుతూనే ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే పాట పాడండి. విశాఖపట్నం దాని పరిసర ప్రాంతాల్లో దాదాపు 2 లక్షల ఎకరాలు గొరిగిపారనెక్కినారు. ఏవైతే అసైన్ చట్టాన్ని సవరించి అంతకుముందే రైతుల దగ్గర అగ్రిమెంట్లు చేసుకొని ఎకరం 3 లక్షలు 4 లక్షలు లేపేసి అసైన్మెంట్ చట్టాన్ని సవరణ చేసి 20 సంవత్సరాల తర్వాత ఎవడైనా అమ్ముకోవచ్చు, ఎవడెవడికైనా అమ్ముకోవచ్చు అని చెప్పి ఆ భూములన్నీ మీ పేర్ల మీద రాపించుకున్నారు. ఇప్పుడు విశాఖపట్నం రాజధాని కాకుండా పోతుంది, కేవలం ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని విశాఖపట్నంగా ఉంచాలని చూస్తుంది కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళకి అబ్బు వచ్చింది. ఎందుకంటే 3 లక్షలకు కొన్నదాన్ని 3 కోట్లకు అమ్ముకోవడానికి కుదరడం లేదు. రాబోయే రోజుల్లో మరలా విశాఖపట్నానికే రాజధాని తీసుకొస్తామని చెప్పేసి ఏదో ఒక విధంగా వాళ్ళు భూములు అమ్ముకొని పరారైపోవాలని చూస్తున్నారు. మాజీ సిఎస్గా పనిచేసిన ఒక వ్యక్తే అసలు నీతికి నిజాయితీకి నేను అసలు బొబ్బులి పులి సర్దార్ పాపారాయుడు అని చెప్పుకునేవాడు 800 ఎకరాలు లేపేసినాడు. ఈ అధికారులంతా పోతూ పోతూ ఒక్కొక్కడు 4,000 కోట్లు 3,000 కోట్లు వేసుకొని పోతా ఉన్నారు. ఒకడైతే 7 సంవత్సరాల సర్వీస్ ఉండగానే అసలు ఈ ఉద్యోగం నాకు వద్దంటున్నాడు. అంటే ఎన్ని వేల కోట్లు జమ చేశాడో ఒకసారి అర్థం చేసుకోవచ్చు, సామాన్య ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక amaravati అభివృద్ధికి chandrababu naidu మాస్టర్ ప్లాన్ వేశారు. ఇప్పటికే 29 గ్రామాల పరిధిలో 33,000 ఎకరాలు ఉంది. 1575 ఎకరాల్లో నోటిఫై చేశారు. అక్కడ పరిపాలన అవసరమైన మొత్తం కార్యాలయాలు ప్లస్ కార్యాలయాల్లో పనిచేసే సిబ్బంది హౌసెస్ రాబోతా ఉన్నాయి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వాళ్ళు మారుతూ ఉంటారు. కార్యాలయాల ఇల్లు అయితే మాత్రం అక్కడే ఉంటాయి. జడ్జెస్ అవన్నీ గవర్నమెంట్కి ప్రాపర్టీ. ఈ 1575 ఎకరాల్లో నిర్మించే ఏదైతే ప్రభుత్వం నిర్మించే హైకోర్టు, సచివాలయం, ప్రభుత్వ కార్యాలయాల కాంప్లెక్స్, ఎమ్మెల్యే ఎమ్మెల్సీల ఫ్లాట్స్, ఇక మంత్రులు జడ్జిల విల్లాలు, ఇవన్నీ ఫిక్స్డ్గా ఉంటాయి ఐఏఎస్ అధికారులకి. వాళ్ళు మారినప్పుడల్లా వేరే వాళ్ళకి ఇస్తారు. అది రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తి. నా ఆషామాషి వ్యవహారం కాదు. కేవలం ఒక 3,000 కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెంది ప్రభుత్వానికి ఒక 2 లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తిగా మారబోతుంది. ఆ భూములన్నీ రైతులు సమీకరణ కింద ఇచ్చినవి, రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినవి కాదు. కేవలం ప్రభుత్వం కన్స్ట్రక్షన్ మాత్రమే చేసుకుంటా ఉంది. ఇక మిగతా ప్రాంతాల్లో డెవలప్మెంట్ అంతా వేగంగా పరిగెత్తించేందుకు ముఖ్యంగా సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే మిగిలిపోయిందో ఒక 6 కిలోమీటర్లు, ఇప్పటికే దొండపాడు నుంచి వెంకటపాలెం దాకా యాక్సెస్ రోడ్డు ఒక 16 కిలోమీటర్లు పూర్తి చేశారు. ఇంకొక 5 కిలోమీటర్లు పూర్తి చేస్తే నేషనల్ హైవేకి కనెక్ట్ అవుతుంది. గడిచిన 5 సంవత్సరాలుగా కంప చెట్లు పెంచి amaravati రాజధానిని అమెజాన్ అడవిగా మార్చిన ఈ జగలకు పోయాడు. ఇక వెంటనే పనులు ప్రారంభమయ్యాయి. రైతులు కూడా వారి అవసరాల కొద్ది కొద్ది కొద్దిగా అమ్ముకుంటున్నారు. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాలుగా వారి పడని ఇబ్బంది లేదు. దరిద్రం వదిలింది, పాపి పోయాడు. కానీ వాడి పార్టీలో పనిచేసే ఇంకా కొంతమంది మాకు 3 రాజధానులు కావాలంటున్నారు. కానీ అది వాళ్ళ వాయిస్ కాదు, వాళ్ళ అధినేత స్పష్టంగా చెప్పాలి. ఇప్పటికైనా నీకు 3 కావాలా? కాల్చి వాతలు వేశారు జనం, అయినా నువ్వు 3 అంటున్నావు. వచ్చే ఎన్నికల నాటికి కూడా నువ్వు 3 పాట పాడితే ఇక బెంగళూరు ప్యాలెస్కే పరిమితం అయిపోతావు. రాజధానిలో రాబోయే 5 సంవత్సరాల్లో దాదాపు 5 లక్షల కోట్ల రూపాయల పనులు జరగబోతా ఉన్నాయి. ఆల్రెడీ గతంలో వర్క్స్ ఆపేశారు మీరు. ఆ కాంట్రాక్టర్లు మొత్తాన్ని పిలిపించి మాట్లాడితే వారు ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఈ పనులన్నీ ఏదైతే 90% 70% పూర్తయ్యాయో రాబోయే సంవత్సరంలోనే కంప్లీట్ చేసి గృహప్రవేశం కూడా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సీడ్ యాక్సెస్ రోడ్డు మీద ఇప్పటికే అధికారులు కదలికొచ్చింది. వారంతా రైతులతో మాట్లాడారు. రైతుల దగ్గర నుంచి సమీకరణ వాళ్ళు అంగీకరిస్తే ఓకే, లేదంటే భూసేకరణ చేసే అవకాశం ఉంది. ఇంకా 35 ఎకరాలు సేకరించాల్సి ఉంది. చిన్న చిన్న చర్చిలు కూడా ఉన్నాయి, వాళ్ళతో కూడా మాట్లాడారు, వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే amaravati కి నేషనల్ హైవే నుంచి నేరుగా యాక్సెస్ ఏర్పడుతుంది. ఈ లోపుగానే విజయవాడ వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో అది కూడా పూర్తవుతుంది. ఇక 3 విధాలుగా amaravati కి యాక్సెస్ వచ్చే అవకాశం ఉంది. ఇటు కాజా టోల్గేట్ నుంచి, మరోవైపు గుంటపల్లి నుంచి, మరోవైపు తాడేపల్లి నుంచి. ఇంకా తర్వాత amaravati అభివృద్ధిని ఎవరు అడ్డుకోలేరు. రాబోయే కొద్ది రోజుల్లో amaravati లో జరిగే అభివృద్ధి మీద మరో వీడియో చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.